దొంగ జాతకం విషయం కూడా బయటపడ్డదంట కదా అని పెద్దిరాజు అనటంతో అవును అయితే ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీకు ఏదో బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది, ఎందుకైనా మంచిది కాస్త జాగ్రత్తగా ఉండండి అని పెద్దిరాజు అంటాడు. అప్పుడే కృష్ణబాబుకు మళ్ళీ కోమలి ఫోన్ చేస్తూ ఉంటే ఏంటి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. కంపెనీ కాల్స్ అని చెప్పాను కదా బావా అని కృష్ణబాబు చెప్పడంతో నీ కంగారు టెన్షన్ చూస్తుంటే కంపెనీ ఫోనుల్లా లేవే అని పెద్దిరాజు అనటంతో నువ్వు లేకపోతే ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నాము, వచ్చి లేనిపోని టెన్షన్లు పెట్టకు బావా అని చెప్పి కృష్ణబాబు అనటంతో నా కళ్ళ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేవరు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. సరేలే బావా వెళ్ళు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. బుజ్జి మా బావ మాటలు పట్టించుకోకు, కాస్త పనుంది బయటికి వెళ్ళొస్తాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఆగు ఎక్కడికి అని నిహారిక అడుగుతుంది. ఫ్రెండ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు కలిసి వస్తాను అని కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని బట్టలు మడతేస్తూ బెడ్రూమ్లో ఉంటుంది. శ్రీకర్ జ్యూస్ తీసుకుని భార్యమణి గారు మీకోసమేనండి జ్యూస్ అని చెప్పి అంటూ ఉంటే ఏంటి బావా పొద్దున పాలిచ్చావు, మధ్యాహ్నం ఫ్రూట్స్ ఇచ్చావు, ప్రతి అరగంటకొకసారి ఏదో ఒకటి తీసుకొస్తున్నావు, నా వల్ల కాదు అని అవని చెప్పడంతో మరి తమరి కడుపులో ఉంది మామూలు బిడ్డ, నా కూతురు కోసం ఆ మాత్రం చెయ్యొద్దా అని శ్రీకర్ అనటంతో ఓహో మా బావగారికి భార్యమణిపై ప్రేమ లేదంట, పుట్టబోయే బిడ్డపైనే ప్రేమ ఉందంట అని అవని బొంగమూతి పెట్టడంతో భార్యమణి గారు అల్కపాన్పు దిగండి, నాకు మొదటిగా నా భార్యమణిపైనే ప్రేమ, ఆ తరువాత నాకు పుట్టబోయే బిడ్డ అందంగా మందంగా అని శ్రీకర్ అనటంతో ఆ అని చెప్పి అవని అనటంతో అదే అదే బొద్దుగా ముద్దుగా ఉండటం కోసం ఈ పై పైన జ్యూస్లు ఫ్రూట్స్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పటికైనా అర్థమైందా అని శ్రీకర్ చెప్పడంతో అర్థమైంది శ్రీవారు అని అవని అంటుంది. అయితే ఈ జ్యూస్ తాగండి అని శ్రీకర్ చెప్పడంతో ఇలా గ్యాప్ లేకుండా ఇస్తుంటే పొట్ట ఫుల్ అయిపోతుంది శ్రీవారు అని అవని చెప్తూ ఉంటుంది. కడుపు పండిన వాళ్ళు గ్యాప్ లేకుండానే తినాలి అని శ్రీకర్ దగ్గరుండి అవనికి జ్యూస్ తాపిస్తూ ఉంటాడు. చాలు బావా అని అవని అంటూ ఉంటే కొంచెం కొంచెం అని చెప్పి శ్రీకర్ గ్లాస్ జ్యూస్ మొత్తం కూడా అవనితో తాపిచ్చేస్తాడు. కడుపుతో ఉన్న భార్యని ఎవరైనా కూడా ప్రేమగా చూసుకోవాలని, కాలు కింద పెట్టకుండా చూసుకోవాలని అనుకుంటారు. కానీ దాన్ని ఆచరించేది కొంతమంది మాత్రమే. ఈ ప్రేమ నా నుంచి ఎప్పటికీ దూరం కాకూడదు బావా అని అవని చెప్పడంతో నిన్ను ఇలా చూసుకోవటం నాకు చాలా ఇష్టం అవని, నా నుంచి ఈ ప్రేమ ఎప్పటికీ దూరం అవ్వదు అని చెప్పి శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుంటాడు. అవని శ్రీకర్ ఇద్దరు ఒకరికొకరు హగ్ చేసుకుంటారు. ఈ ఇంటికి వారసురాలిచ్చే అదృష్టం నా భార్యకు ఒక్కదానికే ఉందంటే అది నాకు చాలా సంతోషంగా ఉంది, నా అదృష్టంగా భావిస్తున్నా అని శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు కృష్ణబాబు కోమలి ఇంటికి వెళ్తాడు. కోమలి తన జుట్టుకి ధూపం వేసుకుంటూ ఉంటుంది. కృష్ణబాబు కోమల్ని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి ఎప్పుడూ చూడని వాళ్ళ చూస్తున్నావు అని కోమలి అడుగుతూ ఉంటుంది.
నువ్వు నా కంటికి ఎప్పుడూ కొత్తగా కనిపిస్తావు కోము అని కృష్ణబాబు అంటాడు. నీ కౌగిల్లో నాకు స్వేద తీర్చుకోవాలనుంది అని చెప్పి కృష్ణబాబు కోమలిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. వెంటనే కోమలి పక్కకు నెట్టేస్తుంది. ఏంటి నోటి దగ్గర గ్లాసును నెట్టేసినట్టు అలా నెట్టేశావు అని కృష్ణబాబు అడగగానే, మన ఇద్దరి మధ్య సంబంధం మీ ఇంట్లో ఎప్పుడు చెబుతావు అని కోమలి అడుగుతుంది. మన ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఎన్నో రోజుల నుంచి జరుగుతుంది, కానీ ఎందుకు నువ్వు ఇంతలా పట్టుబడుతున్నావు అని కృష్ణబాబు అడగగానే, నాకు చింతకాయలు తినాలనుంది, మామిడికాయలు తినాలనుంది అని కోమలి చెప్తుంది. ఉసిరికాయలు తినాలని లేదా అని కృష్ణబాబు అడగటంతో అవి కూడా తినాలనుంది అని కోమలి చెప్తుంది. ఆ మాట ఒక మెసేజ్ చేస్తే బుట్టలు బుట్టలు తెచ్చి నీ ఇంటి ముందు పోసేవాణ్ణి కదా, మెసేజ్ చేయకుండా ఫోన్ ఎందుకు చేస్తున్నావు? అసలే మా ఇంట్లో అందరికీ నా పైన అనుమానం ఎక్కువ అని కృష్ణబాబు అంటాడు. నాకు అవి ఎందుకు తినాలనిపిస్తుందో అడగవా అని కోమలి అడగగానే, ఏంటి బంగారం ఏమైనా స్పెషలా అని కృష్ణబాబు అడగగానే, అవును నేను ప్రెగ్నెంట్ని అని కోమలి చెప్పడంతో కృష్ణబాబు ఒక్కసారి షాక్ అవుతాడు. ఎందుకు అంతలా షాక్ అవుతున్నావు? చేయాల్సిందంతా చేసావు కదా, నేను అమ్మని నువ్వు నాన్నవి కాబోతున్నావు అని కోమలి చెప్పడంతో, ఈ విషయం నాకు ఉపయోగపడుతుంది కోము, కాకపోతే నాకు కాస్త టైం ఇవ్వు, నేను మా ఇంట్లో చెప్తాను అని కృష్ణబాబు అంటాడు. ఈ ఆనంద సమయంలో ఏం లేదా కోము అని కృష్ణబాబు అడగటంతో కోమలి సిగ్గుపడుతూ ఉంటే ఈ సిగ్గు చాలు కదా అని చెప్పి కృష్ణబాబు కోమల్ని ఎత్తుకొని బెడ్రూమ్లోకి పరిగెడతాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. బావ ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఎక్కడికి వెళ్ళావు బావా అని చెప్పి అవని అడుగుతుంది. నా మరదల కోసం గిఫ్ట్ తేటానికి వెళ్ళాను అని శ్రీకర్ అంటాడు. గిఫ్టా? ఇప్పుడేం అకేషన్ లేదు కదా బావా అని చెప్పి అవని అనగానే, అకేషన్ లేదా, నేను నాన్నను, నువ్వు అమ్మవే అవ్వబోతున్నావు, అందుకే సెలబ్రేట్ చేసుకుందాం అవని, తీసుకో గిఫ్ట్, ఓపెన్ చేయి అని శ్రీకర్ చెప్పడంతో దీంట్లో ఏముంది బావా అని అవని అడుగుతుంది. నేను చెప్పటం కన్నా నువ్వు ఓపెన్ చేస్తేనే బాగుంటుంది, ఓపెన్ చేయి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే నిహారిక వచ్చి అవని శ్రీకర్ మధ్య జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక అవని గిఫ్ట్ ఓపెన్ చేసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అది చూసిన శ్రీకర్ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రపంచంలో ఇంతకంటే గొప్ప బహుమతి ఇంకొకటి ఉండదు, చాలా అమూల్యమైంది అని అవని చెప్తుంది. నేను తెచ్చిన బహుమతిని చాలా అమూల్యమైనదని పొగుడుతూ సంతోషపడుతున్నందుకు thanks అని శ్రీకర్ అంటాడు. ఇంత గొప్ప బహుమతినిచ్చినందుకు నేనే నీకు thanks చెప్పాలి అని అవని అంటుంది. నా జీవితంలో లేని సంతోషం నీ జీవితంలో కూడా ఉండనివ్వను అవని అని నిహారిక మనసులో అనుకొని అవని చేతికి తగులుతుంది. దాంతో అవని చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోతుంది. నిహారిక మాత్రం వినిపించుకోనట్టు చూడనట్టు, హలో శ్వేత ఇప్పుడు వినిపిస్తుంది చెప్పు అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ వెళ్తుంది. ఏయ్ నిహారిక అని చెప్పి అవని అనటంతో మళ్ళీ చేస్తానే అని ఫోన్ కట్ చేసి ఏంటో చెప్పు అని అవనిని నిహారిక అడుగుతుంది. చూడు బొమ్మని పగల కొట్టేశావు అని అవని నిహారికతో చెప్తూ ఉంటే వేదవతి వాళ్ళొచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవని ప్రెగ్నెంట్ అయిన తర్వాత మొదటిసారిగా నేను తీసుకొచ్చిన గిఫ్ట్ కావాలని నిహారిక అవని చేతికి తగిలి బొమ్మ కింద పడి పగిలిపోయేలా చేసింది అని చెప్పి శ్రీకర్ అంటాడు. కావాలనే చేశావా నిహారిక అని చెప్పి ప్రసాదరావు అంటాడు. కావాలని నేను బొమ్మల్లాంటి వాటిని ఎందుకు పగలగొడతాను అని నిహారిక అనటంతో అవని ఆనందాన్ని స్పాయిల్ చేయాలని నీ కోరిక కదా అని లావణ్య అంటుంది. అప్పుడే కృష్ణబాబు బయట నుంచి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ తన భార్య అవని కోసం గిఫ్ట్ తెచ్చాడంట, నిహారిక కావాలని దాన్ని పగలగొట్టిందంట అని వసంత చెప్తుంది. నేను కావాలని పగలగొట్టలేదని చెప్తున్నా వినిపించుకోరేంటి అని నిహారిక అనటంతో నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదు అని పెద్దిరాజు అంటాడు. నా భార్య అబార్షన్ అయ్యి చాలా బాధపడుతుంది, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలకు తన్ని ఇంకా మీరందరూ కలిసి తిట్టడం అవసరమా? మీకు కావాలంటే అదే బొమ్మను నేను కొనుక్కొచ్చిస్తాను అని కృష్ణబాబు అంటాడు. ఇంకా కావాలంటే డబ్బులు ఇస్తాము, ఏ షాప్లో అయితే బొమ్మ కొనుక్కొచ్చుకున్నారో అక్కడికే వెళ్ళి మరొకటి కొనుక్కొచ్చుకోండి అని నిహారిక అనటంతో ప్రతిదీ కూడా డబ్బుతో కొనటం ఈజీ అనుకుంటున్నావు నువ్వు అని అవని అంటుంది. అమ్మ అవని, జరిగిందేదో జరిగిపోయింది, దేని ఫలితం దానికే ఉంటుంది, దేవుడు అంతా చూస్తూ ఉంటాడు, ఇక బాధపడకు అని వేదవతి అంటుంది. ఇది నువ్వే చేసావని నాకు అర్థమైంది, ఇక ఆపకు, పుండు మీద కారం చల్లే అని కృష్ణబాబు నిహారికకు చెప్పడంతో బొమ్మ కింద పడిపోవటం ఏదో సింబాలిక్గా అనిపిస్తుంది అని నిహారిక అంటుంది. అంటే ఏంటి అని లావణ్య అనటంతో ఏం లేదులే అని నిహారిక అంటుంది. మొదలు పెట్టావు కదా చెప్పు అని రాధాకృష్ణ అంటాడు. నాకులాగే అవని కూడా బిడ్డకు దూరం అవుతుందేమో అనిపిస్తుంది అని నిహారిక అనటంతో బొమ్మ పగలటానికి బిడ్డ దూరం అవటానికి సంబంధం ఏంటి అని పెద్దిరాజు అంటాడు. ఏంటి నిహారిక అలా మాట్లాడేశావు అని వసంత్ అంటుంది. ఒక్కొక్కసారి అనుకోకుండా మనకి దేవుడు ఇలాంటి సూచనలు చూపిస్తాడు అని నిహారిక చెప్పడంతో అవునవును నిజమే, తాళి తెగిపోవటం, బొట్టు చెరిగిపోవటం ఇలాంటివన్నీ సింబాలిక్గా దేవుడు అప్పుడప్పుడు చూపిస్తాడు అని లావణ్య అనటంతో ఇక చాలు ఆపండి, మంచి పలకటం రాదు కానీ చెడు చెప్పమంటే ఎంతైనా చెప్తారు అని వేదవతి అంటుంది. ఎందుకైనా మంచిది, అవనిని మనమంతా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, బిడ్డ పుట్టే వరకు అవనికి తోడుగా ఉండాలి అని వసంత చెప్పడంతో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి మనం అనుకోనివి జరుగుతాయి అని చెప్పి నిహారిక అంటుంది. అంటే ఏంటి అని రాధాకృష్ణ అనటంతో సుజాత గారు అవని మనసు మార్చేయొచ్చు, ఎంతైనా సరే అక్క కోసం అమ్మవారినే ఇంటి నుంచి దూరం చేసింది, అలాంటి అవని బిడ్డను దూరం చేసుకోదా అని నిహారిక అనటంతో చాలు ఆపు, నోటికొచ్చిందల్లా మాట్లాడకు, మా అక్క కూడా నా మనసుని మార్చలేవదు, అత్తయ్యకు ఇచ్చిన మాట ప్రకారం బిడ్డని కంటాను, ఈ ఇంటికి వారసురాల్ని నేనే ఇస్తాను అని అవని బాధపడుతూ పగిలిపోయిన బొమ్మని తీసుకొని లోపలికి వెళ్తుంది.
బంగారం, ఇదంతా నీ పనేనా అని చెప్పి కృష్ణబాబు అడగటంతో అవును, తల్లి బిడ్డ బొమ్మని చూసి తెగ మురిసిపోతుంది. అవని ప్రతి సంతోషంలో నేను ఇలానే అడ్డుపడుతూ ఉంటాను అని నిహారిక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.